Hello everyone, వారం రోజుల బ్రేక్ తర్వాత మళ్ళీ మన కాలం మారిన రుచులు కిచెన్లో కలుస్తున్నాము. మా ఇంటికి కొత్త కోడలు వచ్చేసిందండి. అదే మా మరిదికి పెళ్ళి, అందుకే బ్రేక్. ఎంత బిజీ అయినా వంటలతో కనెక్షన్ ఎప్పుడూ ఉండాలి కదండి. అందుకే ఈరోజు చాలా tasty, simple, traditional Andhra style side dish అరటికాయ పెరుగు పచ్చడి. ముందుగా రెండు అరటికాయల్ని తీసుకొని తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసి రెడీగా ఉంచుకోండి. అలాగే దానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని తీసుకొని సగానికి తుంపుకోండి. ఇందువలన నూనెలో వేసినప్పుడు కాయలు పగలవు. తర్వాత ఒక నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండు ముద్దని నానబెట్టుకొని ఉంచుకోండి. చూసారా, దీనిని మేము వేడివేడి అన్నంలోకి పేర్ చేసుకుంటున్నాం. అది కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు పొయ్యి వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టి దానిలో నూనె వేయండి. దానిలో పచ్చిమిరపకాయలు, ముందుగా కోసి ఉంచిన అరటికాయ ముక్కలు వేసి బాగా వేపుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేయండి. ముక్కలు బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గాయి అనుకున్నాక పొయ్యి ఆపేసి ముక్కలు దింపేయండి. ఇప్పుడు కాలం నాటి మా రోటిలో ఈ పచ్చడి దంచుదాం రండి. ముందుగా రోటిలో కొంచెం ఉప్పు, చింతపండు వేసి దంచుకోండి. ఇప్పుడు వేయించి పెట్టుకొని ఉన్న కడాయిలో నుండి పచ్చిమిరపకాయలను తీసి రోటిలో వేసి మెత్తగా దంచుకోండి. తర్వాత మగ్గించిన అరటికాయ ముక్కలను వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇప్పుడు ఈ దంచుకున్న మిశ్రమాన్ని వేరొక ప్లేట్లో తీసుకొని రోట్లో నాలుగు చిన్న ఉల్లిపాయ రెబ్బల్ని కొంచెం కొత్తిమీర వేసి దంచుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి ఉంచుకున్న మిశ్రమాన్ని రోటిలో వేసి మొత్తం కలిపేలా దంచండి. మరొక గిన్నెలో పెరుగు తీసుకొని బాగా స్మూత్ అయ్యేలా స్కిమ్ చేసుకోండి. ఇప్పుడు రోటిలో దంచిపెట్టిన పచ్చడి మొత్తం ఈ పెరుగులో వేసి కలుపుకోండి. బాగా కలుపుకోవాలి, మర్చిపోవద్దు. అంతే, అరటికాయ పెరుగు పచ్చడి రెడీ. కాదు కాదు, గుమగుమలాడే పోపు పెట్టకుండా ఎలా రెడీ అవుతుంది చెప్పండి. ఇప్పుడు పోపుకి పొయ్యి వెలిగించి కొంచెం నూనె, నాలుగు చిన్న ఉల్లిపాయ రెబ్బలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి బాగా చిటపటలాడాక కలిపి పెట్టుకొని ఉన్న పచ్చడిలో వేయండి. బాగా కలపండి. అంతే, మంచి ట్యాంగీగా, స్పైసీగా, టేస్టీగా ఉండే అరటికాయ పెరుగు పచ్చడి రెడీ. మీరు ట్రై చేస్తారా? ఇంకా ఇలాంటి సోల్ఫుల్ వంటల కోసం ఫాలో our Kaalam Marina Ruchulu page. మా అత్త కోడల డిష్లతో మళ్ళీ కలుద్దాం. Bye bye.